హలో అందరికీ, welcome back to our YouTube channel. ఈరోజు ఫాస్ట్గా అలాగే హెల్తీగా రెడీ అయిపోయే బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్ కిందగా కానీ తినే బ్రెడ్ ఆమ్లెట్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? దానికోసం ముందుగా నేనైతే ఒక 3 ఎగ్స్ని కాచి ఒక బౌల్లోకి తీసుకున్నానండి. అందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి దాంతో పాటుగా రుచికి సరిపడా ఉప్పు, కారము, ధనియాల పొడి, జీరా పొడి వేశాను. నేనైతే అన్నీ పావు స్పూన్ వేసుకున్నానండి. మీరు టేస్ట్కి సరిపడా చూసి వేసుకోండి. వేసి బాగా బీట్ చేసుకొని ఫ్లఫీగా రావడం కోసం నేనైతే చాలాసేపు ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ బీట్ చేసుకున్నానండి. ఆ తర్వాత ప్యాన్ పెట్టి నెయ్యితో 4 బ్రెడ్ స్లైసెస్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. అదే ప్యాన్లో కొంచెం నూనె ఆర్ నెయ్యి వేసి ముందుగానే కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని కూడా వేసి దానిపైన బ్రెడ్ స్లైసెస్ని పెట్టి వీడియోలో చూపించిన విధంగా 2 సైడ్స్ ఉడికించి తీసుకున్నానండి. అంతే, టేస్టీ టేస్టీ బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఇది అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. బాయ్.